దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వందనాలు చెల్లిస్తున్నాను. మిమ్మలను, మీ కుటుంబములను, మీ సంఘములను, మీ పరిచర్యను, ప్రతి పనిని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, స్తుతిపాత్రుడు, మీకు వందనాలనైనా. ఈ కార్యక్రమాల్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డని, కుటుంబాలను దీవించు నాయన. నన్ను బలపరిచి నిలబెట్టారు, వందనాలు అయా ప్రభువా. నీ వాక్యం చేత నన్ను బలపరచండి, సిలువ చాటును మరుగుపరచండి. మీ మాటలు వినాలని మేము ఆశపడుతున్నాం నాయన. మీరే మాతో మాట్లాడండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రభువా, వింటున్నటువంటి ప్రతి బిడ్డను దీవించు నాయన. వారి అవసరాలు ఏంటో, అక్కర్లేంటో, సమస్యలేంటో, కన్నీటేంటో, వేదన ఏంటో ప్రతి ప్రార్థన తెలిసిన దేవుడు నాయన. వారి హృదయ వాంఛ ఎరిగిన దేవుడు, కనికరించండి. అనారోగ్యంగా బిడ్డలుంటే స్వస్థతలు దయచేయండి నాయన. అప్పుల భారాలు ఉంటే బిడ్డలు దయచేయండి. బిడ్డల వివాహ విషయాల్లో, ఉద్యోగాల విషయాల్లో, అలాగనైనా సంతానం లేని స్థితిలో ఉంటే ప్రభు అవన్నీ కూడా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ బిడ్డలందరిలో కూడా బలమైన విశ్వాసం కలుగ చేసి యేసు క్రీస్తు ప్రభువారు నా యెడల కార్యం చేయగలడని వారిలో మంచి నమ్మిక కలిగించమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, మీరే మాతో మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక శ్రేష్టమైన మాటలు ఇవి. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఆరో వచనం నుండి, అంతటా పేతురు, వెండి బంగారములు నా వద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అన్నాడు. రెండు పదాలు వాడాడు పేతురు గారు. వెండి బంగారాలు నా వద్ద లేవు, రెండోది నా వద్ద ఉన్నదేంటో అది నీకు ఇస్తాను. అంటే వెండి బంగారాల వల్ల కానిటువంటి కార్యం నా వద్ద ఉన్నదాని వల్ల జరుగుద్ది అని భక్తుడైన పేతురు బలపరుస్తున్నాడు. మనందరికీ ఇక్కడ సందర్భం తెలుసు, మీలో చాలామందికి. మరి మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహాను దేవాలయంలోకి ఎక్కి వెళ్ళుచుండగా, అంటే పేతురు యోహానులకు అది ప్రార్థనా కాలం, పగలు మూడు గంటలకు ప్రార్థన కలిగి దేవాలయంలోకి వెళ్తున్నారు. వాళ్ళు వెళుతూ ఉండగా పుట్టినది మొదలు కుంటి కుంటివాడైన ఒక మనుష్యుడు, అసలు పుట్టుకతోనే కుంటివాడు, అతన్ని కొంతమంది మనుషులు దేవాలయం దగ్గర తీసుకొచ్చి ఆ మెట్ల మీద కూర్చోబెట్టి వెళ్తారు. మళ్ళీ సాయంత్రం వచ్చి తీసుకెళ్తారు. కుంటివాడు భిక్షకుడు అక్కడ ఉన్నాడు. వారు దేవాలయానికి వెళ్ళు వారిని భిక్షముట్టు కొందరు ప్రతిదినం వాని శృంగారము దేవాలయంలో ఉంచుతూ వచ్చిరి. అలా తీసుకొచ్చి ఆ భిక్షకుణ్ణి ఆ కుంటివాడిని కూర్చోబెడతా ఉంటే పేతురు యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా, పేతురు యోహాను వారి ప్రార్థన కోసం దేవాలయానికి మెట్లెక్కి వెళుతున్నారు. ఈ మెట్ల మీద ఉన్న ఈ భిక్షకుడు వాళ్ళని చూసి వాళ్ళతో అంటాడు, వాళ్ళని చూసి భిక్షం అడిగాడు. పేతురు యోహాను వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. భిక్షం అడిగాడు, అయ్యా భిక్షం వేయండి అంటే వాళ్ళు నిలబడి మా తట్టు చూడు అన్నారు. వాళ్ళు అన్న పదం అదే. ఎవరైనా అట్లా భిక్షం వేసి వెళ్ళిపోతారు, లేదా వేయకుండా వెళ్ళిపోతారు. వీళ్ళేంటి నిలబడి మరి మా తట్టు చూడు అన్నారు. వీరేదో కనికరం కలిగిన వారు, గొప్పవారు, ఏదో గొప్ప నాకే ఇస్తారు భిక్ష అనుకుని అనుకుంటూ ఉండగా వెంటనే పేతురు అంటాడు, అంతటా పేతురు మా తట్టు చూడమనగానే వాడు వారి వద్ద ఏమైనానూ దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. ఒక ఏకాగ్రతగా ఉంచాడు, ఏం ఆలోచించట్లే. ఎవరు అడిగారు, వీళ్ళు అడిగారు, వీళ్ళేదో ధనవంతుల్లాగా ఉన్నారు, మంచి మనసు గలవాళ్ళలాగా ఉన్నారు అని వాళ్ళ మీద లక్ష్యం ఉంచాడు. ఇంక దేని మీద లక్ష్యం ఉంచలే. కనుక లక్ష్యం ఉంచినప్పుడు వాళ్ళు అప్పుడు వాళ్ళు అంచిందంటే, పేతురు వెండి బంగారం నా వద్ద లేవు కానీ నాకు కలిగిందే, అప్పుడు ఆ పదం వాడాడు. ఆ భిక్షకుడు లక్ష్యం ఉంచినప్పుడు పేతురు వాడి మాట, వెండి బంగారం నా అంటే పేతురు దర్శనవరం కలిగిన వాడు, దేవుని ఆత్మశక్తి చేత నిలబడి పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుని దర్శనావలం కలిగిన వాడు, అలాగే ఎదుటి వారి హృదయాలు కూడా ఎరిగినటువంటి కృప కలిగి శక్తి కలిగినటువంటి వాడు కనుక అతని హృదయంలో మనసులో ఏం ఆలోచిస్తున్నాడో ఊహించాడు. అంటే చూడమన్నా కనుక మా దగ్గర వెండి కానీ బంగారం కానీ దొరుకుద్దేమో. ఆ రోజుల్లో నాణ్యాలన్నీ కూడా ఎట్లంటే ఈ తోలుతో కానీ కాగితాలతో కాకుండా ఈ వెండి బంగారాలతో చేసేవాళ్ళు నాణ్యాలు. కనుక వాళ్ళు ఏమన్నా వెండి బంగారం నాణ్యాలు ఏమైనా ఇస్తాడని చూస్తున్నాడు అర్థమైపోయి పేతురు అన్నాడు, ఒకటి నువ్వు ఆశిస్తున్న వెండి బంగారాలు ఈ లోక సంబంధమైన మా దగ్గర లేవు, రెండోది మాకు కలిగిందే నీకు ఇస్తాం. ఏం కలిగిందో పేతురు అక్కడ ఆరో వచనం చివరి భాగంలో అంటాడు, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి. ఆయన దగ్గర ఏముందంటే యేసుక్రీస్తు నామం ఉంది పేతురు దగ్గర. యేసు నామము శక్తి కలిగిన నామం, యేసు నామము స్వస్థపరిచే నామం. కనుక తండ్రి కూడా అంటాడు, యేసుక్రీస్తు నామమున మీరు ఏది అడిగినా నేను ఇస్తాను. డైరెక్ట్గా తండ్రిని అడగటం కాదు, మన యేసుక్రీస్తు నామములో పరలోక ప్రార్థన కూడా ప్రార్థనంతా చేసి అనేక విజ్ఞాపనలు తెలియచేసి యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి అంటాం. కనుక ఆ నామంలో అడిగితే మనం పొందుకోవచ్చు. కనుక నా దగ్గర ఆ నామం ఉంది, అది నీకు ఇస్తున్నానని అతన్ని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తాను. యేసునామాన్ని ఇచ్చాడు. అంటే దీన్ని తీసుకో అన్నాడు. వెండి బంగారాలు కాదు, కానీ యేసు నామాన్ని, అంటే యేసునందు విశ్వాసం ఉంచు, యేసుని ఆశ్రయించు. ఇప్పుడు నువ్వేందంటే ఆశపడ్డావు, లక్ష్యం ఉంచావు, నీ ఆశ తీర్చబడాలి అని అంటే మా వల్ల కాదు, మేము కలిగి ఉన్న యేసు నామాన్ని నీకు ఇస్తున్నామని అతన్ని ఎప్పుడైతే పట్టుకుని లేవనెత్తారో వెంటనే వాని పాదములు చీలమండలను బలము పొందెను. పేతురు పట్టుకోగానే అతను ఎప్పుడైతే యేసునామం అన్నాడో నామాన్ని ఆశ్రయించాడు. చాలా ఇంపార్టెంట్ అంటే భిక్షకుడు వెండి బంగారం మీద దృష్టి తీసేసి యేసునామం మీద దృష్టి పెట్టాడు. ఎప్పుడైతే పేతురు భక్తుడు యేసునామాన్ని తీసుకొని చేయి పట్టుకున్నాడో విశ్వాసం యేసునామం మీద ఉంచాడు భిక్షకుడు, కుంటివాడు. అట్లా ఉంచినప్పుడు చీలమండ బలం పొందిన వాడు దిగ్గున లేచి నిలిచి నడచుచు, అలాగే గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయానికి వెళ్ళెను. ఎంత గొప్ప భాగ్యం అండి. అతనికి ఈ లోక సంబంధమైనవేవి కూడా అతని కుంటితనాన్ని తీసివేయలా. కానీ ఏం తీసివేసిందంటే యేసు నామం, అంటే ఆ నామం నందు విశ్వాసం ఉంచాడు కనుక అతని యొక్క కుంటితనాన్ని తీసివేయగలిగింది. చక్కగా లేచాడు, నిలిచాడు, నడుచుచు గంతులు వేయచ్చు దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి స్తుతి కృతజ్ఞత చెల్లించాడు. వెంటనే ప్రియమైన పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభువారు వాక్ ద్వారా స్వస్థ పొందినప్పుడు ఒకే ఒకడు వచ్చాడు, కృతజ్ఞత చెల్లించాడు. తొమ్మండుగురు ఎక్కడని ప్రభు అడిగాడు. ఈనాడు మీ జీవితాలు ఎన్నో మేళ్లు పొందుకుంటున్నారు కదా, యేసుక్రీస్తు కృప వలన, దయ వలన, దీవెన వలన, ఆశీర్వాదం వలన కృతజ్ఞతాస్తులు నిత్యం చెల్లిస్తున్నారా? మనం ఏదైనా మేలు జరిగితే ఏం చేస్తామంటే అబ్బాయి పాస్ అయ్యాడు, అమ్మాయి పాస్ అయింది, ఒక కృతజ్ఞత కూడి పెట్టి ఆ రాత్రి పలహారం పెట్టి మళ్ళీ తెల్లారించి మర్చిపోతాం దేవుని యొక్క ప్రేమని. మన పాప మన బాబే ఏదో చెమట గార్చి బాగా కష్టపడి సంపా పాస్ అయ్యారని అనుకుంటాం. దేవుని దీవెన లేనిదే, దేవుని ప్రేమ లేనిదే, దేవుని ఆశీర్వాదం లేనిదే మన జీవితాలు ఏం జరగవండి. కృతజ్ఞత అనేది నిత్యం చెల్లించాలి, అనుదినం చెల్లించాలి, బ్రతుకు కాలం చెల్లించాలి, జీవితకాలం కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. కనుక ఇతను దేవాలయంలోకి వెళ్ళి దేవుని స్తుతించాడు. అది విషయం.
లోకం మీద నువ్వు మనసు ఉంచొద్దు, యేసు మీద ఉంచని పేతురు తెలియజేశాడు. యేసు మీద ఉంచాడు, అద్భుతం పొందుకున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తూ దేవాలయంలోకి వెళ్ళాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక వెండి బంగారాలు మన జీవితాల్లో కార్యాలు చేయవు, కానీ యేసు క్రీస్తు ప్రభు వారిని కలిగి ఉంటే, విశ్వసిస్తే. అందుకనే వాళ్ళు ఏమంటే పేతురు యోహానులు మామూలు అక్కడే అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం పదమూడవ వచనం అంటాడు, వారు పేతురు యోహానులు ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. పామరులు అంటే సామాన్యులు. ఒకవేళ అసామాన్యులేమో, అపార శక్తి కలిగిన వాళ్ళేమో ఈ కార్యాలు చేశారు కదా అనుకోవటానికి వాళ్ళని ఏం రాశాడంటే పామరులు అని రాశాడు, సామాన్యులు. అయితే వాళ్ళు యేసుతో ఉన్నారు, విశేషం అది. ఈరోజు నువ్వు సామాన్య స్థితి ఉన్నా, పేదరిక స్థితి ఉన్నా, పెద్ద విద్య లేని స్థితి ఉన్నా, లోకం చేత ఎంచబడని స్థితిలో ఉన్నా, నీ కుటుంబ సభ్యుల చేతనే ఎంచబడని స్థితిలో నువ్వు ఉన్నా, యేసుని కానీ నువ్వు ఆశ్రయించగలిగితే, యేసు నామాన్ని నువ్వు ధరించగలిగితే నీ ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తాడు, నీ చేత అద్భుతాలు చేయిస్తాడు. దావీదు తండ్రిని యెష్షయికే లెక్కలేని కుమారుడు. సమూయేలు ప్రవక్త వచ్చి నీ కుమారులు ఒకడు కుమారు నీ కుమారులు కుమారుని దేవుడు అభిషేకించమన్నాడు రాజుగా పిలువు అని అంటే కుమారులందరినీ పిలిచాడు, కానీ దావీదుని పిలవలా. దావీదు అని పెద్ద లెక్కలేని రాజుగా అంత ఓ అంత ఉందా అతనికి అనుకున్నాడు తండ్రి అని యెషయి. కానీ ప్రేమ దేవుడు దృష్టిలో ఉన్నాడు. కారణం ఏంటంటే దేవుని ఆశ్రయించిన వాడు దావీదు. సామాన్య స్థితిలో, గొర్రెలు కాసుకునే స్థితిలో, బాలుడుగా ఉన్న స్థితిలో, తల్లిదండ్రుల చేత కూడా లెక్కించని, అన్నదమ్ము అన్నదమ్ముల చేత కూడా లెక్కించని స్థితిలో ఉన్న దావీదు సామాన్యమైనటువంటి వాడు. కానీ దేవునిని ఆశ్రయించిన వాడు, పాదాలు పట్టుకున్నట్టుగా దేవుడు హెచ్చించాడు. తైలపు కొమ్ముతో తైలం పోసి అభిషేకించాడు రాజుగా సమూయేలు ప్రవక్త దావీదుని. ఈ వీరు కూడా పామరులను రాశాడండి. నువ్వు కూడా ఒక ప్రియమైన దేవుని బిడ్డ, నేను ఏముందిలే లోకంలో పెద్ద లెక్క అనుకోవద్దు. దేవుని పాదాలను పట్టుకోగలిగితే ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఆయన పాదాల దగ్గర నువ్వు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే నీ తల మీద ఆయన హస్తం ఉంచుతాడు. హస్తం ఉంచి నిన్ను లేవనెత్తి అద్భుత ఆశ్చర్యకార్యాలు నీ ద్వారా చేయిస్తాడు. అందుకనే ప్రియమైన వాడు సామాన్యులని వాక్యంలో రాయబడింది, వాక్యంలో రాయబడింది. అట్లాగే వాళ్ళు అంతగా దేవుని చేత బలపరచబడడానికి గొప్ప కారణం కూడా ఏంటంటే మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, యేసు గలిలయ సముద్ర తీరం నడుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుని అంద్రియ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేటు చూచెను. వారు జాలర్లు. ఇక్కడ సీమోను గురించి రాశాడు, పేతురు అనబడి సీమోను గురించి. నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేతున్న వారితో చెప్పాను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయన వెంబడించారు. వాళ్ళు సామాన్యులే, కానీ సమస్తాన్ని విడిచి ప్రభువుని వెంబడించారు, ఏం ఆశించకుండా. అది నీ జీవితంలో కార్యాలు జరగాలన్నా నీ ద్వారా కార్యాలు, యాజకులే ప్రార్థన చేసినప్పుడే స్వస్థలు కాదు, విశ్వాసమైన నీవు ప్రార్థన చేసిన స్వస్థలు కలుగుతాయి. అంటే నీవు యేసునామాన్ని ధరిస్తే. జాలర్లే సామాన్యులే యేసుతో ఉన్నారు కనుక వారి అభిషేకాన్ని, దేవుని అభిషేకం వారు పొందుకుని, అందుకనే వాళ్ళు అంటున్నాడు, వాళ్ళు వలలు విడిచిపెట్టి యేసుని వెంబడించారు సమస్తాన్ని. కనుక నీకు కూడా కార్యాలు జరగాలన్నా, నీ ద్వారా కార్యాలు జరగాలన్నా లోకాన్ని నువ్వు విడిచిపెట్టాలి. చాలామంది పడవల మీద రెండు పడవ, సిరికి దేవునికి దాసులకు ఉండలేదు, దేనికో దానికి ఉండాలి. లోకంతో ఉంటా ఉండు. ప్రభు అన్నాడు, మీరు మరణాన్ని కోరుకుంటారా జీవం కోరు, మీ ఇష్టం అన్నాడు. ఒకవేళ పాప విషయంలో జీవిస్తున్నా జీవించండి, నీతిగా జీవిస్తున్నా జీవించండి. ఆ టైం వచ్చినప్పుడు కోత కోసేటప్పుడు అప్పుడు ఫిల్టర్ చేస్తాడు. కనుక ప్రభు ఏమంటున్నాడంటే, ఆయనందు దేవుని భక్తిని, శక్తిని నువ్వు పొందు, దేవుని నువ్వు భక్తి చేసినప్పుడు ఆయన శక్తిని పొందుకుంటావు. కనుక సామాన్యమైన వ్యక్తులు రాశాడు వీళ్ళ గురించి, కానీ వీరి ద్వారా యేసు కార్యాలు చేశాడు. ఈనాడు నిన్ను కూడా బలపరుస్తుంది. ఎందుకంటే నీ జీవితాల్లో కార్యాలు జరగాలన్నా, నీ బిడ్డల కార్యాలు జరగాలన్నా, దేవుని పక్షంగా నువ్వు నిలబడాలన్నా, ప్రియమైన బిడ్డ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, కానీ యేసు నామాన్ని నువ్వు ధరిస్తే కార్యాలు ప్రభు అంతే తప్ప ఈ లోకంలో వెండి బంగారాలు నిన్నేమీ హెచ్చించలేవు. ఇది ప్రాముఖ్యమైన విషయం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ యేసు వాళ్ళతో ఉండటం వల్ల ఆ శక్తి వచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన రాశాడు అక్కడ, ఆయనను వెంబడించిరి, ఆయనతో వారు ఉండిరి, సమస్తాన్ని విడిచిపెట్టి. కానీ ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారంటే ధనమే సర్వస్వం అనుకుంటున్నారు, ధనంతో ఏదైనా చేయొచ్చు అనుకుంటున్నారు, ధనం వల్ల ఏ కార్యాలైనా మనం చేసేయచ్చు అని అనుకుంటున్నారు. కానీ ప్రియమైన బిడ్డలారా, ధనం కంటే, వెండి బంగారాల కంటే శ్రేష్టమైనది ఏంటంటే దేవుని జ్ఞానము, వివేచన. వాటికంటే శ్రేష్టమైన దేవుని జ్ఞానం. సొలొమోను ఏమడిగి జ్ఞానం అడిగాడు. అయ్యా నాకు ప్రజలందరినీ న్యాయం తీర్చడానికి, తన కోసం అడగల, ప్రజల కోసం అడిగాడు, పరిపాలన కోసం అడిగాడు, న్యాయం కోసం అడిగాడు, ప్రజలు క్షేమంగా ఉండడం కోసం అడిగాడు. ఎస్, ఇతరుల కోసం నువ్వు అడిగావు కనుక సొలొమోను, నువ్వు అడిగిన కోరిక నాకు చాలా నచ్చింది కనుక నిన్ను జ్ఞానం వివేకాలే కాదు, నీకు సర్వ సమృద్ధి కూడా ఇస్తానన్నాడు, సంపద కూడా. కనుక లోకాన్ని ఆశించకుండా మనం యేసుని ఆశించి ఆయన కానీ పట్టుకోగలిగి నిలబడగలిగితే మనల్ని జ్ఞానం చేత నింపి హెచ్చించటమే కాదు, ఈ లోకంలో మనకేం అవసరం అవి కూడా ఇస్తాడు, తృప్తి పరుస్తాడు. మంచి గోధుమలతో నేను మిమ్మలను తృప్తి పరచెదను అంటాడు ప్రజలు అంటాడు. కనుక మనకు ఉన్న ఆస్తి అక్కడికి రాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకున్న ఆస్తి ఒకరికి రాదు. సామెతల గ్రంథము పదకొండు అధ్యాయము నాలుగవ వచనం అంటాడు, ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు. అది రేపు అక్కడ కేకలేస్తావే వెళ్ళి, నీకు భూలోకంలో ఎస్సెట్ ఏది తీసుకొచ్చి అక్కడ పెట్టడానికి వీలు పడదు, అక్కరకు రాదు. ఉగ్రత దినమున అగ్ని ఆరదు, పురుగు చావదు ప్రేమ. కనుక పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పద్దెనిమిదిలో వచ్చిన అంటాడు, బాగా గమనించాలి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం లాంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు. కానీ మనము వెండి బంగారాల చేత విమోచించబడలేదు, అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కల్కమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడతారని మీరు ఎరుగుదురు కదా. ఈ వెండి బంగారాలని భిక్షకుడు చూశాడు వాటికెళ్ళి, కానీ అతనికి స్వస్థత ఇచ్చింది యేసునామం, వెండి బంగారాలు కాదు. ఈనాడు చాలామంది ధనం కోసమని ప్రాకులాడుతున్నారు, ధనం ఉంటే చాలు అనుకుంటున్నారు. ధనం అనేది మనల్ని విమోచించలేదు. అందుకని అంటాడు, యేసు రక్తము మనల్ని విమోచించిందని మీరు ఎరుగుదురు కదా. వెండి బంగారాలు కాదు విమోచించింది. దీని సత్యాన్ని మనం తెలుసుకోవాలని ప్రభు అంటాడు. అట్లాగే తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఏడవ వచనంలో నుంచి చాలా చక్కనమైన మాటలు. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. సత్యం ఇది, తేలేదు తీసుకొని వెళ్ళాం, ఇది సత్యం, ఇది జ్ఞానం. దీనిలో నుండి ఏమి తీసుకు కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదుము. మనకేం కావాలంటే ఆహారం కావాలి, వస్త్రాలు కావాలి, వసతి కావాలి, వీటితో సాటిస్ఫై అవ్వండి అంటున్నాడు. తృప్తి పొందుదము. ధనవంతులకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములు అనేక దురాశల్లోనూ పడుదురు. కనుక ఇక్కడ భిక్షకుడు వెండి బంగారాల కోసం చూశాడు, అవి కాదు, యేసు నామం నిన్ను స్వస్థపరుస్తని పేతురు ఇచ్చాడు. ఆ సత్యాన్ని మనకి ఇప్పుడు వర్తమానం ద్వారా దేవుడు తెలియచేస్తూ, మీరు ఒకవేళ ఈ లోకంలో ఉన్నటువంటి నీ ఆస్తులు, ఒకవేళ అధికారాలు, లేదా నీ గుండె వెండినటువంటి ఆ ధనం, వీటి మీద ఆధారపడి అవి నిన్ను విమోచిస్తాయి అనుకుంటున్నావేమో, రేపు పరలోకంలో చేస్తాయి అనుకుంటున్నావేమో, ఉగ్రత దినాన్ని వచ్చి అడ్డం వచ్చి కాపాడుతాయి అనుకుంటున్నావేమో, కాపాడవని ఈరోజు వర్తమానం. ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు. ఇక్కడ పరదేశంలో యాత్రికులం, పరలోకం మన పౌరస్థితి. ఈ సత్యం తెలియపరచబట్టకే ఈ టీవీల్లో కానీ మరో చోట కానీ వర్తమానాలు కానీ ఇవన్నీ కూడా ఆదివారాల ఆరాధనలో కానీ పబ్లిక్ మీటింగ్స్లో కానీ ఏమైనా దీనికోసమే. పరదేశంలో యాత్రికులం, ఎక్కువ కాలం ఇక్కడ ఉండం. మనం ఇక్కడ ఏమి పోగేసినా ఇది మనల్ని విమోచించలేదు, పరలోకంలో తీసుకెళ్ళలేదు. ఉగ్రత దినం ఇది అక్కడికి రాదు ఆస్తి. కనుక ఈ లోకంలో మనం కార్యాలు జరగాలి, మన జీవితాల్లో స్వస్థత కలగాలి, అద్భుత ఆశ్చర్యకాలు జరగాలి, దీవెనల ఆశీర్వాదాలు రావాలి, మంచిదే. కానీ విమోచించబడి పరలోక రాజ్యంలోకి వెళ్ళబడాలి కనుక యేసు రక్తంలో మనం కడగబడాలి, ఇది సత్యం. అందుకని ఏమంటే మనము ఈ ధనవంతులు కూడా ఆపేక్షించువాడు ధనాన్ని కూడా దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఒక మాట చెప్తున్నాడు, మీరు సుఖముగా జీవించు నిమిత్తము దేవుడు మీకు ధనం ఇచ్చాడు కనుక ఇచ్చిన దేవుణ్ణి ఆరాధించండి కానీ ఇచ్చిన ధనాన్ని ఆరాధించొద్దు అన్నాడు వాక్యం. మీరు సుఖముగా జీవించినట్లు దేవుడు మీకు ధనాన్ని ఇచ్చాడు, ఇచ్చిన దేవుణ్ణి ఆరాధించండి కానీ ఆ ధనాన్ని ఆరాధించండి అంటాడు. మీ జీవితాల్లో ఆశీర్వాదాలు, సమాధానం, సంతోషం. సమాధానం అండి కోట్లాను కోట్ల ఆస్తి, విమోచన అండి కోటాను కోట్ల ఆస్తి, పాపం నుంచి విమోచించబట్ట పరలోక నిత్యజీవ ప్రాప్తిది. సమాధానం ఎవరైతే ఉంటారో తృప్తి కలిగిన వాడు సమాధానం కలిగి ఉంటాడు. అందుకని ఏమంటున్నట్టే మీరు తృప్తి పొంది ఉందమో ఆ కనుక శోధనలో ఉరిలో అవి హారిగా దురాశల్లో పడుతూ అటు మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు వాటిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనేది పొడుచుకుంటారు. ప్రియమైన బిడ్డలారా, నష్టపోయారు కనుక వెండి బంగారాలు ఆశించితే విమోచన రాలేదు, స్వస్థ రాలేదు, కానీ యేసునామం స్వస్థపరిచింది. ఇది విషయం. లోకం మిమ్మల్ని ఏం చే దీవెనలు తేలేదు కానీ ఆశీర్వాదాలు తేలేదు కానీ యేసు క్రీస్తు ప్రభు వారి మీకు ఆశీర్వాదాలు మీరు విశ్వాసం ఉంచినప్పుడు. అందుకని మనం ఏం చేయాలంటే అక్కడ దైవజనుడా నీవైతే పదకొండు వచ్చిన అంటాడు, వీటిని విసర్జించి ధనాపేక్షను విసర్జించి ఏమంటున్నాడు, నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడు. దీన్ని ప్రయాసపడమన్నాడు అది. కనుక ధనాపేక్ష కలిగి ఉండకుండా ఇవన్నీ కలిగి ఉండండి అని తెలియచేస్తాను. కనుక ప్రియమైన దేవుడరా, కనుక మనము యేసుక్రీస్తుని ఎవరైతే ఆశ్రయిస్తారో వారు ఆశీర్వదించబడతారు, స్వస్థపరచబడతారు, దీవించబడతారు, నిత్య జీవ ప్రాప్తి పొందుకుంటారు. అందుకని వెండి బంగారాలు మనం విమోచించవు. హగ్గయి గ్రంథము రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటాడు, ప్రభువే అంటాడు, వెండి నాది బంగారం నాది, వెండి నాది బంగారం నాది. అవి కావాలి నువ్వు అనుకున్నప్పుడు యేసు ప్రభువారిని కోరుకో. యేసు ప్రభువారిని కోరుకుంటే ఆయనలో అవి ఉన్నాయి. జ్ఞానము సర్వసంపదలు యేసులో ఉన్నాయి. నీకు యేసు నేను కావాలని కోరుకుంటే యేసునందు విశ్వాసం ఉంచితే అవి వచ్చేస్తాయి నీలోకి. కనుక ప్రియమైన దేవుడా, ఎట్లయితే భిక్షకుడు దేవుణ్ణి స్తుతిస్తూ మరి దేవాలయానికి వెళ్ళి స్తుతించాడు, అందుకని ప్రభు అంటాడు, నన్ను మీరు విశ్వసించండి, ఆశీర్వదించబడతారు. నన్ను వెంబడించాలనంటే ఆయన ఎత్తుకున్న సిలువ ఎత్తుకోవటం కాదు. చాలామంది ఈ లోకంలో సిలువల్ని మోయటానికి ఇష్టపడుతూ ఉంటారు, అది కాదు. ప్రభు అన్నాడు, తన సిలువను ఎత్తుకుని ఎవరైతే నన్ను వెంబడించాలనుకున్నాడో వెంబడించేవాడు తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించాలంటాడు. చూడండి, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో అంటాడు, మరియు ఆయన అందరితో ఇట్లా నేను ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని, నంబర్ వన్ ఉపేక్షించుకోవాలి, తగ్గించుకోవాలి. ప్రతిదినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. ప్రతిదినమట తన సిలువనెత్తుకుని శ్రమల అనుభవం గుండా ప్రయాణం చేస్తూ ప్రభువుని ఆరాధించాలి, ఘనపరచాలి, స్తుతించాలి, కీర్తించాలి, కొనియాడాలి, ఆయన ఆరాధించాలి ప్రతిదినం. చాలామంది వాళ్ళ ధనాన్ని ఆరాధిస్తుంటారు, పొలాలను ఆరాధిస్తుంటారు, వాళ్ళ ఇల్లు చూసుకుని ఆరాధిస్తుంటారు, వస్త్రాలు చూసుకుని, బంగారం చూసుకుని ఆరాధిస్తుంటారు, వాళ్ళ పిల్లలు చూసుకుని ఆరాధిస్తుంటారు. వాళ్ళే వాళ్ళకి విగ్రహాలు. ప్రభు అన్నాడు, నాకంటే మీరు దేన్ని ఎక్కువని ప్రేమించినా నాకు మీరు స్నేహితులు కాదంటాడు. ఈ లోక స్నేహం దేవునితో వైరం. కనుక ప్రేమైన దేవుడున్నారా, కనుక చాలామంది ఏమనుకుంటారంటే నాకున్న డబ్బు నాకు మోక్షం ఇస్తుంది అనుకుంటారు. చాలామంది కానుకలు కూడా వెళ్ళేస్తుంటారు. ఎక్కువ కానుకేసాను కాబట్టి నాకు ఎక్కువ మోక్షం అనుకుంటారు. కానుక వెయ్యాలి, ప్రభువే చెప్పాడు, దేవుని పని కొరకై మీరు కలిగిన కొలది ఇవ్వండి అన్నాడు, దశ్యం భాగాలు ఇవ్వండి అన్నాడు. కానీ మీ హృదయం బాగుండాలి, అది విషయం ప్రభువు చెప్పేది. కనుక ఆ కానుకలు వేసాం కదా, ఇక ఇబ్బంది ఏం లేదులే, నేను నాకు పుణ్యం వచ్చింది అనుకుంటారేమో. చాలామంది ఈ లోకంలో, ప్రత్యేక మన దేశంలో చాలామంది వెళ్ళి కానుకలు మొక్కులు వేస్తుంటారు. అంతటితో పాప విమోచన ఎక్కువ అయ్యిద్ది అనుకుంటారు. నోనో, కానే కాదు, ప్రశ్నే లేదు. కానీ ప్రభువు పనికి, దేవుడి పని కోసం ఇవ్వమన్నాడు. కానీ నీ హృదయం శుద్ధిగా ఉండాలి, అది ప్రభు చెప్పేది. అసలు ఆయన కోరే కోరిక ఏంటంటే అసలు నిన్నే కానుకగా సమర్పించుకోమంటాడు. అది నువ్వేదో తెచ్చి కానుకలు ఇవ్వడం అయ్యి గటం కాదు, అసలు నువ్వే కానుకగా కావాలని ప్రభువు. కనుక వెండి బంగారాలు పరలోకాన్ని ఇవ్వలేవు, ఇది ఇది తెలుసుకోవాలి. అది యేసు క్రీస్తు మాత్రమే మనకు పరలోకాన్ని ఇవ్వగలరు. ఆయనే మార్గము, ఆయనే మార్గం. కనుక ప్రియమైన ఈ డబ్బుల ద్వారా మనం అనేక మందికి చేసామని దాని విమోచన రాదు. ప్రభు చెప్పాడు, ఆహారం లేక ఆహారం పెట్టమన్నాడు, నీళ్ళు నీరు ఇవ్వమన్నాడు, వస్త్రాలు వస్త్రాలు ఇవ్వమన్నాడు, అనారోగ్యం ఉంటే పరామర్శించమన్నాడు, కష్టాలు ఉంటే ఆదుకోమన్నాడు, అవన్నీ చేయమన్నాడు. మంచిదే. అవి చేసినంత వల్ల పరలోకం రాదు. మారు మనసు అనుభవంతో, పాపక్ష అనుభవంతో యేసుక్రీస్తును బాప్తీసం పొందినప్పుడు, క్రీస్తు రక్తంలో కడగబడ్డప్పుడు, నీవు దేవుని ఆత్మ పొందుకున్నప్పుడు మాత్రమే పరలోకంలోకి వెళ్తావు. పరలోకం వెళ్ళిన నువ్వు చేసిన క్రియలన్నీ కూడా అక్కడ నీకేంటంటే పరలోకంలో ధనంగా సమకూర్చబడతాయి. కిరీటాలు, బహుమానాలు చివరి నువ్వు అక్కడ దీవెనకరంగా ప్రభువుతో ఉంటావు సంతోషంగా. ఇవన్నీ కానీ మెయిన్ ఏంటంటే నువ్వు విమోచించబడాలి. అది విమోచన అంటే యేసు రక్తం ద్వారానే, యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే. కనుక ప్రియమైన మరి డబ్బులతో మనం ఏమైనా విమోచన చేసుకోవాలనుకుంటే మనకు ఒక సందర్భం మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యంలోనే ఎనిమిదో అధ్యాయంలో పదిహేడో వచనంలో అక్కడ సీమోను అనే అతను ఒక అతను ఉన్నాడు. అక్కడ నుంచి అప్పుడు పేతురు యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. వారు దేవుని ఆత్మచేత నింపబడ్డవారు కనుక, దేవుని ప్రత్యక్షతలు కలిగిన వారు కనుక, అభిషేకించబడిన వారు వాళ్ళు చేతులు పెట్టినప్పుడు కొంతమందికి స్వస్థతలు కలిగినాయి.
కనుక యేసుక్రీస్తు ప్రభువారు కూడా అన్నాడు, మీరు పామరులుగా ఉన్నా సామాన్య జనులుగా ఉన్నా దేవుని ఆత్మచేత నింపబడ్డప్పుడు, దేవుని బిడ్డలుగా దేవుని యందు విశ్వాసం బిడ్డలు ఉంచినప్పుడు ప్రభు అన్నాడు, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారన్నాడు. యేసు ప్రభు వారు వస్త్ర శంగు ముట్టుకుంటే స్వస్థత కలిగింది. పేతురు నడిచి వెళ్తుంటే నీడబడితే స్వస్థత, అంతకంటే అద్భుతం జరిగింది. మీరు నాకంటే అద్భుత కార్యాలు చేస్తారు అన్నాడు. కనుక ఇక్కడ కూడా వాళ్ళు చేతులు పెట్టి ప్రార్థన చేసినప్పుడు అక్కడ జరిగింది ఏంటంటే పరిశుద్ధాత్మను పొందుకున్నారంట. అభిషేకం కలిగిన దేవుని సేవకులు దేవుని సేవకులు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకుంటారు, స్వస్థత కలుగుతాయి, అంధకార శక్తులు విడుదలవుతాయి, అద్భుత ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఇక్కడ వీళ్ళు పేతురు యోహాన్లు వాళ్ళు మరి చేతులుంచి ప్రార్థన చేసిన పరిశుద్ధాత్మను అపోస్తులు చేతులు ఉండుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడిన సీమోను చూసి, గారడి సీమోను అంటారు ఇతను. వీళ్ళు ఎప్పుడైతే అపోస్తులు చేతులు పెట్టినప్పుడు స్వస్థత కలిగి పరిశుద్ధాత్మ నింపబడ్డారు చూశాడు. ఈ గారడి సీమోను ఏమన్నా అంటే, నేను కొన్ని డబ్బులు ఇస్తాను, ఆ దేవుని వరాన్ని నాకు ఇవ్వండి అని అడిగాడు. నేను కూడా చేతులు పెట్టినప్పుడు స్వస్థత కలిగేటువంటి వరాన్ని నాకు ఇవ్వండి అని, నేను డబ్బులు ఇస్తాను అని అడిగాడు. వారి ఎదుట ద్రవ్యం పెట్టి నేనెవని మీద చేతులు ఉంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్టు ఈ అధికారం నాకు ఇయ్యుడు అని అడిగాను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకొని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. అసలు పరిశుద్ధాత్మ అవతల వ్యక్తి నింపబడాలంటే చేతులు పెట్టి అతనిలో పరిశుద్ధాత్మ ఉండాలి, ఆత్మచేత నింపబడి ఉండాలి. కనుక ద్రవ్యం ద్వారా అది వచ్చేది కాదు, దేవుని కృప వల్ల వచ్చేది. దేవుని వరాన్ని డబ్బుతో కొనాలంటే కాదు, ఇంకా డబ్బు వలన నీకు ఏది కూడా సంపాదించుకోలేము. కానీ యేసు నామం వలన, యేసు విశ్వాసం ఉంచడం వలన నువ్వు దేవుని శక్తిని నువ్వు పొందుకోగలవు, అనేకులకి ఆశీర్వాదకరంగా నువ్వు ఉండగలవు. కనుక ప్రియమైన దేవుడా, మనం గమనించాల్సింది ఏంటంటే, ఒకటి, క్రీస్తుని కలిగి ఉండకపోతే మనం దేనికి మనం ప్రయోజనకరంగా ఉండం, ఒట్టి వాళ్ళమే. నాలుగే విషయాలు. ఒకటి, క్రీస్తుని కలిగి ఉండకపోతే ఒట్టి వారమే. నువ్వు ఎన్నెన్న కలిగి ఉండు, వెండి బంగారు కలిగి ఉండు, ఆస్తి ఐశ్వర్యాలు కలిగి ఉండు, పొలాలు కలిగి ఉండు, మిద్దెలు కలిగి ఉండు, వస్త్రాలు కలిగి ఉండు, అధికారం ఏదన్నా ఉండు, క్రీస్తుని కలిగి ఉండకపోతే ఒట్టి వారమే. ఆ భిక్షకుడు వెండి బంగారాలు కూడా చూశాడు, కానీ పేతురు యేసునామాన్ని ఇచ్చాడు. నామాన్ని ధరించిన తర్వాత, విశ్వాసం ఇచ్చిన తర్వాత యేసు నామం స్వస్థపరిచింది, వెండి బంగారాలు కాదు. కనుక యేసుక్రీస్తు లేకుండా నీకేమున్నా నువ్వు ఒట్టివాడివే. రెండు, నీకు ఆస్తి కావాలని యేసుని ఎప్పుడు వెంబడించకూడదు. ఆస్తి కావాలని ఎప్పుడు వెంబడించకూడదు, యేసే కావాలని వెంబడించాలి. ఆయనంటే చాలు, జ్ఞానం సర్వసంపదలు నీ దగ్గర ఉంటాయి, సమాధానం ఉంటుంది. మూడు, వెండి బంగారం వలన పాపక్షమాపణ దొరకదు. నీకున్న ఏ ఆస్తి ఐశ్వర్యాల వలన పాపక్షమాపణ దొరకదు. క్రీస్తు రక్తమే మనకి విమోచన. కనుక ఎప్పుడు కూడా మనం ప్రభు కృప మీదే ఆధారపడి పరిశుద్ధాత్మ శక్తి చేత ద్వారానే అద్భుతాలు పొందుకోగలం, అద్భుతాలు చేయగలం. కనుక ప్రేమ దేవుడురా, భిక్షకుడు కుంటివాడు యేసుక్రీస్తు నామాన్ని విశ్వసించి ధరించి విశ్వసించాడు. స్వస్థత వచ్చింది, అద్భుతంగా ఆశీర్వదించబడ్డాడు. దేవుని స్తుతిస్తున్నాడు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మౌనతుడ సర్వశక్తిమంతుడు, విత్తబడిన వాక్యం బిడ్డల హృదయాలను నాటారు. బిడ్డలు లోకం వైపు చూడక నిన్ను కలిగి నిన్ను వారి హృదయాల్లో ప్రతిష్ఠించుకొని ఈ బిడ్డలందరూ ఆశీర్వదించబడాలి, ఈ బిడ్డలందరూ స్వస్థపరచబడాలి, ఈ బిడ్డలందరూ కూడా సమృద్ధి చేత నింపబడాలి, సమాధానం చేత నింపబడాలి, తృప్తి పొందాలి, ఆశీర్వదించబడాలి. నాయన అనేకులకు ఆశీర్వాదకని బిడ్డలను చేయమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.